షాద్నగర్ పట్టణ కేంద్రంలో బీసీ సేన ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సంస్థ జాతీయ అధ్యక్షుడు బర్కా కృష్ణ మాట్లాడుతూ ఇటీవల బీసీ సేనపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తక్షణమే నిలిపివేయాలని తీవ్రంగా హెచ్చరించారు. ఎమ్మెల్యేపై చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన అన్నారు. బీసీ సేన ఐక్యత, చైతన్యం చూసి కొందరు కావాలనే వదంతులను సృష్టిస్తున్నారని విమర్శించారు. ఎవరు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు అనేది ప్రజలందరికీ తెలుసు. బీసీ సేన బలాన్ని చూసి అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు బీసీ జపం మొదలుపెట్టాయి. జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి జయశ్రీకాంత్ వ్యాఖ్యల అర్థాన్ని వక్రీకరించి ప్రచారం చేస్తున్నారని బర్కా కృష్ణ స్పష్టం చేశారు. బీసీ సేనను బలహీనపరచాలనే ప్రయత్నాలు విఫలమవుతాయని హెచ్చరిస్తూ, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలంటే క్షమించబోము. బీసీ సేన ఎవరి పార్టీకి వశం కాదు. ఇది బీసీ ప్రజా హక్కుల కోసం పోరాడే వేదిక అని తేల్చి చెప్పారు.
నష్టపరచాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఏమిటికైనా తయారు. ఏ పార్టీ వ్యక్తులన్నా మా బీసీ సేనను తొక్కాలని చూసినా ఎంత తొక్కుతామో అంత కొద్ది ఎక్కువ స్పీడ్గా మేము పైకి పోతామని చెప్పి మీ మన చెప్పే రాజకీయ నాయకులకు చెప్తున్నా. ఇదే కాదు, ముందు ముందు మమ్మల్ని ఎంత అనుగ ఎంత విన్సల్ చేయాలని చూస్తే వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తాం. ఏ పార్టీ అయినా సరే, బీసీలు ఏ పార్టీ అయినా సరే, మేము పార్టీలు ఏదైనా బీసీలం ఒకటే అనే నినాదంతో గ్రామ స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు బీసీ అధిక బీసీ ఎమ్మెల్యేలే కానీ ఎంపీలనే కానీ వార్డు మెంబర్నే కానీ గెలిపించుకునే స్థాయిలో మేము సంఘాన్ని బలోపేతం చేస్తున్నాం. బీసీలకు సపోర్ట్గా బలోపేతం చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇక్కడ అన్యాయం జరిగిన ఏ ఊళ్ళో
పైసలు వసూలు చేసే కార్యక్రమాలను కొంతమంది చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక ఉద్యమం ఉవ్వెత్తున ఎగుతున్న ఎదుగుతుంది కాబట్టి దీన్ని నాశనం చేయాలని చెప్పేసి మా మా ఆలోచన మా సబ్జెక్ట్ లేకుండా కొంతమంది పైసలు డిమాండ్ చేస్తున్నారు మాకు తెలుస్తుంది. ఎవరు కూడా ఏ లీడర్ కూడా ఎవరికి పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు బీసీలు అయితే చాలు. ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళకి ఏ పదవులు కావాలన్నా మా సపోర్ట్ బీసీలు. మంచి నాయకుడు బీసీలో కూడా అందరూ ఉంటారు. సో మంచి నాయకుడు జనాలకు నిజంగా మంచి చేశాడు అనుకుంటే మాత్రం ఎవరికి ఒక రూపాయి మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము నిస్వార్థంగా వాళ్ళ వాళ్ళని సపోర్ట్ చేస్తాము. ఎక్కడైనా గ్రామంలో అయినా మండలంలో అయినా ఒక ఎమ్మెల్యే స్థాయికైనా ఇంకా ఇంకా ముందరికైనా మా సపోర్ట్ ఎప్పటికి ఉంటుంది. దయచేసి ఎప్పుడు కూడా ఎవరు కూడా డబ్బులు ఇచ్చే ఆలోచన పెట్టుకోకండి. లీడర్లకు మేము చెప్తున్నాం ఇదే. ఇంకోటి, మీ పార్టీలలో మీ మీ పార్టీ మా సపోర్ట్ మీకు కావాలనుకుంటే మమ్మల్ని స్వేచ్ఛ మాకు స్వేచ్ఛ ఇవ్వండి. ఇట్లా రాజకీయాల రాజకీయాల్లో ఉండే మీకు తెలియకుండా వాస్తవంగా ఎట్లా అంటే ఇప్పుడు మేము ఒకవేళ తప్పు చేసినట్టుంటే మేము మీకు క్షమాపణ చెప్పుకుంటాం. కానీ మధ్యలో పార్టీలకు అనుసంధానంగా ఉండే బీసీఎల్ ఉండి వాళ్ళ లాభం కోసం చేస్తే మాత్రం బాగుండదు. ఇది రిపీట్ కావద్దు, రిపీట్ కావద్దని ఇది మేము ఈ డిసిషన్ తీసుకున్నాము. ఇంకెప్పుడు కూడా బీసీలని తొక్కాలనే ఆలోచన పెట్టుకోవద్దు. బీసీ బీసీల్లో పార్టీలో చేయాలనుకుంటే, మీకు పార్టీలో పేరు కావాలనుకుంటే పార్టీలో ఉండండి. కానీ బీసీఎల్లోకి వచ్చి పార్టీలో పేరు సంపాదించుకోవాలనే ఉద్దేశం ఉంటే బీసీఎల్లలో ఉండే మంచి చేసే నాయకులు కూడా కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే బీసీలకు చైతన్యం లేకనే ఇన్ని సంవత్సరాల నుంచి మనం వెనుకబడిపోయినాం. సో ఇప్పుడన్నా అంటే ఇప్పుడు కృష్ణన్న చేస్తేనే అయిపోతుంది అనొచ్చు. అట్లా కృష్ణన్నలాగా ఇంకో పది మంది తయారు కండి, మీకు అవసరం ఉంది లేదా మీకు స్వేచ్ఛ లేదు కదా, ఇంకో సంఘం పెట్టుకొని పనిచేయండి. ముప్పై నలభై సంఘాలు ఉన్నాయి బీసీ సంఘాలు, అట్లా ఇంకో సంఘం పెట్టుకొని పనిచేయండి, మాకు ధీటుగా పనిచేయండి. కానీ సంఘం అనేది అన్ని సంఘాలకు, కుల సంఘాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలకు కూడా, ఓసీలలో కూడా మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో అంటే సంఘంలో ఉంటే అన్ని వర్గాలకు, అన్ని రంగాలకు, అన్ని పార్టీలకు మనము అధి అధికారికంగా అనధికారికంగా అయినా మనము క్వశ్చన్ చేయడానికి ఉంటుంది. ఓడిపోయినా గెలిచినా ఎవరున్నా ప్రజెంట్ ఉన్నా మనం అధికారం ఉంటుంది. అట్లా ఉండేటట్టు ఉంటేనే మన బీసీలకు రండి. బీసీ సేనలో పనిచేయాలనుకుంటే పార్టీ కొత్తగా పనిచేయాలంటే మాత్రం రాకండి. వచ్చి బీసీల ఆత్మగౌరవాన్ని, బీసీల నమ్మకాన్ని తుంగలో తొక్కకండి. బీసీలు అంటే ఏక ఏకమ ఐకమత్యం కారు అని ఇప్పటికే ఒక అగ్రకులాలన్నీ నవ్వుతున్నాయి. సో ఇట్లా ఒక కష్టపడి ఒక జాతీయ అధ్యక్షుడు బలకృష్ణ గారు ఇవాళ చిన్నప్పటి నుంచి ఎన్నో పోరాటాలు చేసి మన దగ్గర ఈ రోజు బీసీలే కావచ్చు, కానీ ఇరవై ఐదేళ్ల నుంచి ఆయన ఆర్కిష్టంగా ఉండి మంచి చెడు ఎన్నో ఉద్యమాలలో పాల్గొని చిప్పకూడి దీని జైల్లోకి వెళ్ళిన వ్యక్తిని మనం ఈరోజు మన ఇవాళ షాద్నగర్ బీసీల కారణం ఎవరు? ఆ పేరు రావడానికి కారణం ఎవరు? బీసీలో ఉన్న లీడర్లందరికీ పేరు రావడానికి కారణం ఎవరు? ఏం డబ్బులు అడిగినా మిమ్మల్ని చందాలు ఇవ్వమన్నాడా? ఏమడిగినా? మీరు చేసుకోండి, ప్రజలకు సేవ చేయండి, మీరు పేరు తెచ్చుకోండి, మీరు పార్టీలలో ఉండి గెలవండి, ఎంపీటీసీగానో సర్పంచ్గానో ఏదే రేపు భవిష్యత్తు ఎమ్మెల్యేనో కండి అని చెప్పిండు ఆయన. కష్టపడితే మీకు సపోర్ట్ చేస్తాం మేము, ప్రతి గ్రామానికి వెళ్ళండి, నిజాలు నిజాలు చెప్పండి, మనం ఎంత అన్యాయం అయి ఉన్నా చెప్పండి అని చెప్పి ఆయన పిలుపునిచ్చి ఆ రోజు నుంచి అందరికీ తెలుసు, అది వాళ్ళకు తెలుసు, కొట్లాడుతున్న వాళ్ళకు తెలుసు, కొట్లాడిన వాళ్ళకి అందరికీ తెలుసు. సో దయచేసి మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, సబ్జెక్టు లేకుండా నిజానిజాలు తెలియకుండా మా పాత్రికేయ మిత్రులకు మేము దయచేసి చెప్తున్నాము. మేము ఎందుకంటే మమ్మల్ని ఈ స్టేజ్కి రావడానికి తొంభై శాతం పాత్ర అంటే జనాలకు మేము ఒక మామూలుగా సోషల్ మీడియాలో ఒక యాభై మందికో వంద మందికో వెయ్యి మందికో చేయగలుగుతాం. కానీ మీ పేపర్ అనేది ఒక కోటి మందికి వెళ్ళిపోతుంది, కోటి పైన వెళ్ళిపోతుంది. ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క డివైడ్ అవుతుంది. కాబట్టి మంచిని ఎంత స్పీడ్గా తెచ్చారో అట్లా చెడును కూడా అంతే తొక్కండి. దయచేసి మా మా బీసీల కష్టాన్ని మట్టిపాలు చేసే దుష్టశక్తులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. సో ఎవరికి న్యాయం చెప్పాలి, ఎవరికి అన్యాయం చెప్పాలని ఇవాళ సోషల్ మీడియాలో అందరికీ అవకాశం వచ్చింది. ఒక్క న్యూస్ పెట్టగానే వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఒక్కసారి నిజానిజాలు ఒకవేళ జరిగిన దాన్ని నిజమా
ఓకే, ఒక చిన్న మిస్టేక్ జరిగింటది, కాదు అనట్లేము, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. మనం ఏం దేవుళ్ళం కాదు కదా, మామూలు మానవులమే, ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారు. అంత చిన్న మాటని ఆల్రెడీ సోషల్ మీడియాలో వచ్చింది. ఏమని కౌంటర్ ఇచ్చారు నాగమణి గారు, ఏది కాంగ్రెస్ పార్టీ నుంచి నాగమణి గారు కౌంటర్ ఇచ్చారు. మా ఎమ్మెల్యేని తిట్టడం, బీసీ ఎమ్మెల్యేని తిట్టడం సమంజసం కాదు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని. అంతకుముందు రోజే నాకు ఒక కాంగ్రెస్ సోషల్ మీడియా అతను కాల్ చేసారు నైట్ టెన్ థర్టీకి. నేను తనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, అన్న ఇట్లా కాదు, అదేదో బై మిస్టేక్లో జరిగింది, ఒక బీసీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాకు ఎంత రెస్పాన్స్ ఇస్తారు, మాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారు అనేది మాకు తెలుసు, ఎన్నో మీటింగ్లలో చూసినాం. అంతవరకు ఎందుకు ఇక్కడ వచ్చిన విలేకరులకు కూడా తెలుసు. మీది ఒకసారి రౌండ్ టేబుల్ మీటింగ్ అయింది కదా విలేకరుల స్వేచ్ఛ గురించి, ఆ రోజు కూడా నేను పార్టిసిపేట్ చేసిన. ఆ రోజు మేము వెనక చైర్లో కూర్చున్నామని చెప్పి ఎమ్మెల్యే గారు తర్వాత అందరిని తిట్టిండ్రు, లేడీస్ వెనక ఎట్లా కూర్చోబెడతారు అంటే మాకు అంత రెస్పెక్ట్ ఇస్తారు. అట్లాంటప్పుడు ఒక బీసీ ఎమ్మెల్యే మేము ఎందుకు తిడతాము? ఎమ్మెల్యే ఒక్కరు, నాగమణి గారికి ఒక్కరికో పార్టీ వాళ్ళకి ఒక్కరికో ఎమ్మెల్యే కాదు కదా, నియోజకవర్గం మొత్తం ఎమ్మెల్యేనే. అంతకుముందు బీసీ ఎమ్మెల్యేని, ఇప్పుడు బీసీ ఎమ్మెల్యేనే, మనం అదృష్టవంతులమని నేను ప్రతి మీటింగ్లో చెప్తా. మా మండల్లో నలభై రోజులలో కమిటీలు కంప్లీట్ చేసినప్పుడు మీరు వెళ్ళి కనుక్కోండి, ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో ప్రతి మీటింగ్లో నేను ఇదే మాట చెప్తా, మనం చాలా అదృష్టవంతులము. ఫస్ట్ పది సంవత్సరాలు ఒక బీసీ ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఇంకో బీసీ ఎమ్మెల్యేనే ఉన్నాము, మన అదృష్టవంతులము అని చెప్తాం. అట్లాంటప్పుడు నేను ఉద్దేశపూర్వకంగా అనలేదే, ఎమ్మెల్యేను ఉద్దేశపూర్వకంగా విమర్శించలేదే. అంత చిన్న ఇష్యూని పట్టుకొని ఇంత పెద్దగా ఎందుకు చేస్తున్నారు? చేస్తూ మా మీదనే దాడి చేస్తాము అంటే ఇది ఎంతవరకు మీకు సమంజసం అనిపిస్తుంది? మీకు కావాలంటే నేను మాట్లాడిన వీడియో కూడా ఉంది, మేము పంపిస్తాను, అది వినండి. మీకు దాంట్లో నేను మాట్లాడింది తప్పు అనిపిస్తే మేడం మీరు ఇది మాట్లాడింది తప్పు అంటే మేము దేనికైనా రెడీ. అంతేగాని మేము ఆత్మగౌరవాన్ని చంపుకొని మమ్మల్ని అపాలజీ చెప్పమంటే మాత్రం ఎవరు ఏం చేసినా మేము అపాలజీ చెప్పడం అయితే కాదు. ఎందుకంటే ఒకసారి చెప్పేసినాం, బై మిస్టేక్ జరిగింది అని ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చేసినాము, అది జనాలలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మళ్ళీ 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 నాలుగు ఐదు రోజుల నుంచి అదే రిపీట్ చేస్తుంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? దాన్ని మళ్ళీ అన్ని సోషల్ మీడియాలలో ఇట్లా ఇష్టారాజ్యంగా వేయడం కూడా మాకు నచ్చట్లేదు. పాత్రికేయులు కూడా కొంచెం చూసి ఆలోచించి ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఎందుకు వేస్తున్నారు న్యూస్, వాళ్ళ స్వలాభం ఏమైనా ఉందా, సంఘానికి ఎందుకు నష్టపరుస్తున్నారు అనేది మీరు కూడా దయచేసి ఆలోచించండి అన్న. ఇంతకంటే మేమైతే ఏం చెప్పుకోలేం.
మేమైతే వాంటెడ్లీ చేసింది కాదు. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది మాత్రం, ఈ ముగ్గురు నలుగురు చేస్తుంది మాత్రం వాంటెడ్లీ చేస్తున్నారు. వాళ్ళు ఏదో పార్టీలో మెప్పు పొందడానికి చేస్తున్నారు తప్ప సంఘానికి నష్టపరిస్తే అది ఎంత స్టేజ్లో ఉన్న వాళ్ళమైనా. ఈ రోజు నేను చెప్తున్నాను, నేను వర్క్ చేస్తున్నా కాబట్టి అన్న నాకు పోస్టులు పెంచుతున్నారు. నేను ఎంత వర్క్ చేసినా సరే, నేను మిస్టేక్ చేసినా కూడా క్రమశిక్షణ చర్య తీసుకోవాలి అని నేను సభాముఖంగా చెప్తున్నాను.